కాసేపట్లో బీఆర్ఎస్ మాజీ ఎంపీ సీతారాం నాయక్ ఇంటికి కిషన్ రెడ్డి వెళ్లనున్నారు. సీతారాం నాయక్ను బీజేపీలోకి కిషన్ రెడ్డి ఆహ్వానించనున్నట్లు తెలుస్తోంది. కాసేపట్లో బీఆర్ఎస్ మాజీ ఎంపీ సీతారాం నాయక్ ఇంటికి కిషన్ రెడ్డి వెళ్లనున్నారు. సీతారాం నాయక్ను బీజేపీలోకి కిషన్ రెడ్డి ఆహ్వానించనున్నట్లు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి.
యామిని, పార్లమెంట్ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ ప్రధాన రాజకీయ పార్టీలు వ్యూహాలు ప్రతివ్యూహాలు రచిస్తూ రాజకీయాలను హీటెక్కిస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఈ పార్లమెంట్ ఎన్నికలకు దగ్గర పడుతున్న కొద్దీ ఇప్పుడు ఈ ఒక పార్టీలో ఉన్నటువంటి నేత మళ్ళీ ఏ పార్టీలో ఉంటారు, ఏ పార్టీలో టికెట్ వస్తుంది, ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారని చర్చ అయితే జిల్లాలో కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ఇటు బీజేపీకి కాంగ్రెస్ కు brsparty సంబంధించిన నేతల వలసలు కొనసాగుతున్నాయి. ఇటు కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న నేపథ్యంలో బీఆర్ఎస్ సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, బీఆర్ఎస్ లో పనిచేసినటువంటి కీలక నేతలంతా కూడా ఇతర పార్టీల వైపు చూస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా వరంగల్ జిల్లాలో చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి కనబడుతుంది. మరి కాసేపట్లోనే మహబూబాబాద్ మాజీ ఎంపీ బీఆర్ఎస్ కీలక నేత ప్రొఫెసర్ సీతారాం నాయక్ ఇంటికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెళ్లనున్నారు. పార్టీ నేతలతో వరంగల్ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి బీజేపీ పార్టీ నేతలతో కలిసి కిషన్ రెడ్డి ఇంటికి వెళ్తారు. కిషన్ రెడ్డితో భేటీ, సీతారాం నాయక్ కిషన్ రెడ్డి భేటీ అవుతారు. భేటీలో సాధారణంగా బీజేపీలోకి ఆహ్వానించినట్టు తెలుస్తుంది. అతని ఆహ్వానం మేరకు మాజీ ఎంపీ సీతారాం నాయక్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, బీజేపీ పార్టీలోకి వస్తారా లేదంటే ఏ కిషన్ రెడ్డికి ఏం చెప్తారనే జిల్లాలో అయితే చర్చ కొనసాగుతుంది. ఈ పార్లమెంట్ ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ కిషన్ రెడ్డి సీతారాం నాయక్ ఇంటికి వెళ్ళడం అయితే రాజకీయ వర్గాల్లో చాలా చర్చనీయాంశంగా మారింది. ఈ కిషన్ రెడ్డి సీతారాం నాయక్ కలిసిన తర్వాత ఇద్దరు కూడా మీడియాతో మాట్లాడి ఈ ఆహ్వానం బీజేపీ పార్టీలకు ఆహ్వానించినట్టు కిషన్ రెడ్డి తెలుపుతారు. ఆ తర్వాత సీతారాం నాయక్ ఏం చెప్తారు? సీతారాం నాయక్ ఈ కిషన్ రెడ్డి కలయిక సంబంధించి ఇంటికి రావడం కావచ్చు, పార్టీలోకి ఆహ్వానించడం పట్ల ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు సీతారాం నాయక్ చర్చ అయితే కొనసాగుతుంది. ఆయన ఇప్పటికే మహబూబాబాద్ ఎంపీగా పోటీ చేయాలని ఆసక్తి చూపుతున్నారు. ఇతర పార్టీల నుంచి ఎమ్మెల్సీగా కావచ్చు, లేదంటే ఎంపీగా పోటీ చేయాలని సీతారాం నాయక్ మాత్రం ఆయన ముందున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. రానటువంటి ఎంపీ ఎన్నికల్లో సీతారాం నాయక్ ఏ పార్టీ నుంచి బరిలోకి దిగుతారు, ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారని రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది? ఇవాళ కిషన్ రెడ్డి కలిసిన తర్వాత ఆయన బీజేపీ పార్టీలోకి వెళ్లడం కావచ్చు, బీజేపీ పార్టీలోకి దేనేటువంటి ఆలోచన నిర్ణయం తీసుకుంటారా, ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, సీతారాం నాయక్ రాజకీయ భవిష్యత్ ఏ విధంగా ఉంటుంది చర్చ కొనసాగుతుంది. మరి కాసేపట్లోనే సీతారాం నాయక్ ఇంటికి వెళ్లి కిషన్ రెడ్డి కలిసిన తర్వాత ఇద్దరు కూడా మీడియాతో మాట్లాడినట్టు తెలుస్తుంది. యామిని.
Thank you Tirupati.